అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు పెద్ద శుభవార్తలు అయితే అందుకుంటారు. మరియు ఈ రోజు ఒక స్త్రీ పగబట్టి ఆ శుభవార్తల మీద ఇషతో నష్టం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అయితే మీరు అదృష్టం వల్ల తప్పించుకుంటారు. విద్యార్థులకు తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. మహిళలకు మానసిక అశాంతి కలిగే సూచనలు ఉన్నాయి. ఇలాంటి వాటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు పసుపు రంగు దుస్తులను దానం చేసి శ్రీరామ రక్షా స్తోత్రాలను పఠించటం వల్ల మేలు కలుగుతుంది. ఈ రోజు కొన్ని వ్యవహారాలు నిరాశాజనకంగా కనిపిస్తున్నాయి. సన్నిహితులు, కుటుంబ సభ్యులతో విభేదాలు ఒక పట్టాన పూర్తవుతాయి. ఇక ఒక సమస్య నుంచి బయటపడేందుకు చేసేటటువంటి యత్నాలు ఫలించవు. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు అయితే తప్పవు. ఆలయాలు సందర్శిస్తారు. వాణిజ్య వ్యాపారాల్లో స్వల్ప లాభాలు ఉంటాయి. ఉద్యోగులకు వర్తిళ్లు ఉంటాయి. చిత్ర పరిశ్రమ వారు పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు వాయిదా పడతాయి. విద్యార్థులకు చిక్కులు ఎదురవుతాయి. మహిళలకు సోదరులతో కలహాలు తప్పవు. ఆకుపచ్చ రంగు దుస్తుల దానము చేసి విష్ణు జ్ఞానం చేయటం వలన ఈ కలహాలు దూరం అయిపోతాయి. అన్ని శుభాలు కలుగుతాయి. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తినిస్తాయి. విద్యా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. సన్నిహితులతోటి సమయం మంచిగా గడపగలుగుతారు. ఇక ఈ రోజు కాంట్రాక్టులు దక్కుతాయి. ఇక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాహనాల ఆభరణాలు కొంటారు. వాణిజ్య వ్యాపారాలు సాఫీగా కొనసాగుతాయి. ఉద్యోగాలు అనుకున్న మార్పులు తథ్యం. సాంకేతిక నిపుణులు, పారిశ్రామిక వర్గాలకు పురస్కారాలు అందుతాయి. విద్యార్థులకు నిరుత్సాహం కలుగుతుంది. మహిళలకు వివాదాలు అయితే రావచ్చు. ఇక ఈ రోజు చూసినట్లయితే ఆకుపచ్చ రంగు దుస్తులను దానము చేయడం, గణేశాష్టకం పఠించడం వల్ల ఉన్న దోషాలు తొలగిపోయి అన్ని శుభాలు అనేవి కలగడం జరుగుతుంది. లావాదేవీలలో ఆటుపోట్లు కూడా తొలగిపోతాయి. నిర్ణయాల్లో అయోమయం అనేది ఉన్నా కూడా అది కూడా తొలగించబడుతుంది. గట్టి నిర్ణయం తీసుకోగలుగుతారు. విలువైన వస్తువులు సేకరిస్తారు. బంధువుల కోసం కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. కొన్ని అవకాశాలు నిరాశ కలిగిస్తాయి. వాణిజ్య వ్యాపారాలు చికాకు కలిగిస్తాయి. ఉద్యోగులకు విధి నిర్వహణలో సంతృప్తి అనేది ఉండదు. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులు కొంత ఉపశమనం అనేది ఉంటుంది. విద్యార్థులకు ఊహించని అవకాశాలు ఉంటాయి. మహిళలకు వాహన యోగం కలుగుతుంది. ఎరుపు రంగు దుస్తులను దానం చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల మేలు కలుగుతుంది. ఈ రోజు ఉద్యోగ యత్నాలు సఫలమవుతాయి. ఇంటిలో ఉన్నటువంటి శుభకార్యాల నిర్వహణ, ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగుతాయి. సన్నిహితులు, మిత్రులతో కీలక అంశాలు చర్చిస్తారు. ఎంతటి సమస్యనైనా కూడా నేర్పుతో పరిష్కరించుకుంటారు. మనోనిబ్బరం అనేది పెరుగుతుంది. వాహనాల ఆభరణాలు కొంటారు. వాణిజ్య వ్యాపారాలు వేగం పుంజుకుంటాయి. ఉద్యోగాల్లో ఎటువంటి సమస్య అయినా పరిష్కరించుకుంటారు. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారుల సేవలకు విశేష గుర్తింపు అనేది లభిస్తుంది. విద్యార్థులు పోగొట్టుకున్న అవకాశాలు దక్కించుకుంటారు. మహిళలకు వివాదాలు సర్దుకుంటాయి. ఇక ఈ రోజు చూసినట్లయితే రాఘవేంద్ర స్వామిని పూజించటం వలన ఉన్న దోషాలన్నీ తొలగించబడి ఇటువంటి గ్రహ నక్షత్రాలు ఉన్నటువంటి వారికి వారి యొక్క పరిష్కారాలు అనేవి లభించడం జరుగుతుంది.
ఇక ఇంటా బయట ఒత్తిళ్లు కూడా దూరం అవుతాయి. ఆరోగ్యంపై ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. చికాకులు తొలగిపోతాయి. లక్కీ సంఖ్య నలభై, లక్కీ కలర్ అయితే గులాబీ.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.